అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి హైటెక్ సిటీ మాదాపూర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనకి మాదాపూర్లో ఇక్కడ two B H K three B H K flats అనేది రెడీ టు మూవ్ అనేది మనకు సేల్కి వచ్చినాయి. అవి షూట్ చేయడానికి వచ్చాము. చూడొచ్చు, ఇది ఏదైతే ఉందో ఇది మనకి ఫ్లాట్ ఎంట్రన్స్. ఓకే, ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ అండి. ప్రాపర్టీ ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు అటు సైడ్ వచ్చేసి స్టేర్ కేస్ అనేది కనపడుతున్నాయి. మనకి each each flat each floor వచ్చేసి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. ఇలా east facing two B H K two flats ఉంటాయి. ఇప్పుడు మనం చేస్తున్నది వెస్ట్ ఫేసింగు. వెస్ట్ ఫేసింగ్లో సింగిల్ ఫ్లాట్ ఉంటుంది, త్రీ బిహెచ్కే. మీకు ఈస్ట్ వెస్ట్ ఏది కావాలన్నాయి, కాకపోతే వెస్ట్లో ఈస్ట్లో వచ్చి ఓన్లీ టూ బిహెచ్కే ఉంటుంది, వెస్ట్లో వచ్చేసి ఓన్లీ త్రీ బిహెచ్కే ఉంటుంది. చూడండి, మొత్తం ఇంటీరియర్తో మొత్తం కంప్లీట్ అయిపోయి ఉందండి ఫ్లాటు. ఇది న్యూ ఫ్లాటు, గమనించండి. చూడండి, ఇది న్యూ ఫ్లాట్ అండి, రెడీ టు మూవ్. అక్కడ మన టీవీ స్టాండ్ వస్తుంది, టీవీ యూనిట్. ఇటు సైడ్ మనకు ఒక విండో ఇచ్చారు. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇటు సైడ్ ఇదంతా సిట్టింగ్ ఏరియా. మీరు ఏదైతే చూస్తున్నారో ఇదంతా సిట్టింగ్ ఏరియా. మీకు అటు సైడ్ ఒక విండో ఇచ్చారు. ఓకే, చూడండి, మీకు ఇలా మిడిల్లో ఇలా లైట్గా ఇలా పార్టివేషన్ అనేది చేశారు, చూడొచ్చు. చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి ఇది డైనింగ్ వస్తుంది ఈ ఏరియా చూడొచ్చు. ఇది మనకు ఫస్ట్ బెడ్రూమ్, ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్ చూడొచ్చు. మనకి కబోర్డ్స్ కూడా, ఫాల్ సీలింగ్ కానీ లైటింగ్ కానీ సీలింగ్ లైట్స్ మొత్తం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. చాలామంది మనకి వుడ్ వర్క్ చేసిన ఫాల్ సీలింగ్ కావాలని అని చెప్పి, అంటే వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయినా న్యూ ఫ్లాట్స్ కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇలా వుడ్ వర్క్ అయిపోయినాయి అనేది దొరకటం చాలా కష్టం. మీకు అక్కడ చూడండి, అది ఒక విండో అనేది అక్కడ ఇచ్చారు. ఇవి కబోర్డ్స్ చాలా రేర్ అండి కబోర్డ్స్తో దొరకడం దొరకటం. ఎందుకంటే తీసుకున్న వాళ్ళు వాళ్ళ టేస్ట్తో వాళ్ళు చేయించుకుంటానని చాలామంది చేయించరు. ఇదైతే మనకు వుడ్ వర్క్తోనే ఉంది. ఇది వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఇది అటాచ్ బాత్రూమ్. ఇక్కడ చూడొచ్చు షవర్. ఓకే, చూడండి, ఫాల్ సీలింగు. మీకు అక్కడ రూఫ్ లైట్స్ కూడా పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇల్లు అయితే ఫిట్ చేయలేదు, కానీ రూఫ్ లైట్స్ కూడా మీకు కావాలంటే పెట్టుకోవచ్చు. కబోర్డ్స్ కూడా మనకి కలర్ కూడా మల్టిపుల్, అంటే మనకు అందరికీ నచ్చే ఫ్యాన్సీ కలర్ అనేది ఇచ్చారు. చాలామందికి కొంతమంది కబోర్డ్స్ వాళ్ళ ఫేవరెట్గా చేసుకుంటారు, కొంతమందికి నచ్చవయ్యి. ఇదైతే మనకి కబోర్డ్స్ కూడా చూడొచ్చు, ఫ్యాన్సీ అనమాట. అంటే అందరికీ ఎవరికైనా కానీ ఈ కలర్ అనేది నచ్చుతుంది. ఇందా చూపించాను కదా, ఇది డైనింగ్ వస్తుంది. ఇదంతా హాల్ సిట్టింగ్ ఏరియా. ఇటు సైడ్ మీకు టీవీ యూనిట్ అనేది వస్తుంది చూడండి. ఓకే, ఇంకొకటి వచ్చేసి ఇది మనకి సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. Cupboards, fall ceiling, cupboards, fall ceiling. మీకు ఇటు సైడ్ వచ్చేసి అది విండో అనేది అక్కడ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్ చూడండి. ఓకే, ఇది అటాచ్ బాత్రూమ్ అండి. ఆల్మోస్ట్ ఇది రెడీ టు మూవ్ అండి. ఫ్లాట్ వచ్చేసి మనకి ఇక్కడ ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. ఈస్ట్ అయితేనేమో టూ బిహెచ్కే వస్తుంది, వెస్ట్ అయితేనేమో త్రీ బిహెచ్కే వస్తుంది. ఫ్లోర్కి వచ్చేసి మనకి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. East two B H K two flats ఉంటాయి. త్రీ బిహెచ్కే వెస్ట్ ఫేసింగ్ మాత్రం సింగిల్ ఫ్లాట్ ఉంటుంది ఫ్లోర్కి. ఇది గమనించవచ్చు దయచేసి. ఓకే, ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూసాం. ఇక్కడ చూడొచ్చు మనకి ఇక్కడ డైనింగ్ దగ్గర ఈ కబోర్డ్స్ అనేది. మనకి ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది మనకి బాల్కనీ వస్తుంది, ఇది బాల్కనీ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు కిచెన్ చూద్దామండి. చూడండి, ఇటు సైడ్ మీకు కబోర్డ్స్ చూడండి. కిచెన్లో మొత్తం కంప్లీట్గా చాలా నీట్గా ఉంది ఫ్లాటు, చూడొచ్చు. ఓకే, ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా చూడండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా.
ఓకే, చూడొచ్చు. ఓకే, ఇది వచ్చేసి మనం ఆల్రెడీ కిచెన్ ఎంత చూసాము. ఇది వచ్చేసి మనకు బాల్కనీ, మీకు బాల్కనీ చూపిస్తా. ఇది బాల్కనీ. ఇక్కడ మీకు ఒక హ్యాండ్ వాష్ అనేది ఇచ్చారు చూడండి. ఓకే, చూడండి, మీకు ఇక్కడ బాల్కనీకి ఇది అనేది మనకి స్లైడింగ్ గ్లాస్ అనేది ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. మీకు ప్రతి బెడ్రూమ్కి మనకి అటాచ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసి సపరేట్గా చూడండి, ఇది ప్రేయర్ గది మనకి ఇక్కడ ఇచ్చారు ఇక్కడ. ఓకే, ఇక్కడ ప్రేయర్ గది ఇచ్చినారు. ఇది వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్, షవరు. ఓకే, ఇది బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకి విండో అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు చూడండి. మీకు ఫాల్ సీలింగ్ కావచ్చు, లైట్స్, ఫ్యాను, ఆల్మోస్ట్ అంతా కంప్లీటెడ్ అండి, రెడీ టు మూవ్. ఓకే, ఇది అండి దీని డీటెయిల్స్. మీకు ఎక్కడ అంటే ఈ మాదాపూరే కావచ్చు, హైదరాబాద్లో మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా కానీ ఫ్రీ లాంచింగ్తో సహా మన దగ్గర ఫ్రీ లాంచింగ్ వా అన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. వాసవి కానీ, my home కావచ్చు, రాజపుష్ప కానీ, వా ఆల్మోస్ట్ అన్ని ప్రాజెక్టులు, ల్యాండ్సమ్ కానీ ఫ్రీ లాంచింగ్ కానుంచి రెడీ టు మూవ్. అంటే ఓన్లీ మనం ఓనర్స్ ప్లాటే డీల్ చేస్తాము, ఇన్వెస్టరే కానీ ల్యాండ్ ల్యాండ్ ఓనర్స్ ఏరియా మనం డీల్ చేస్తాం. మీరు ఏ ప్రాజెక్ట్లో సెలెక్ట్ చేసుకోండి, మీకు ఎంత స్క్వేర్ ఫీట్ కాంచి ఎంత స్క్వేర్ ఫీట్ కావాలో, ఓకే, అక్కడున్న బడ్జెట్ ప్రకారం మనం బెస్ట్ ప్రైస్కి అనేది ఇప్పిస్తాం. ఇది గమనించండి ఏ ప్రాజెక్ట్ అయినా. ఓకే, మనం మీకు విల్లాస్ కావచ్చు, ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ కానీ, ఫ్రీ లాంచింగ్ కానీ, మీ ఏమన్నా ఫ్లాట్స్ ఏదన్నా ఎక్కడ ఉన్నా కానీ మనం అమ్మి పెడతాము. అగ్రికల్చర్ ల్యాండ్తో సహా మీకు ఎక్కడ ప్రా ఎక్కడున్నా మేము సేల్ చేసి పెడతాం. ఇప్పుడు మనం ఏదైతే ఈ వీడియో షూట్ చేసాం, ఈ ప్రాపర్టీ ఈ ఫ్లాట్ సంబంధించిన డీటెయిల్స్ ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి. Sixteen hundred square feet, three B H K, west facing ఉంటుంది. మనకి ఈస్ట్ కావాలంటేనేమో two B H K eleven fifty square ఫీట్లో ఉన్నాయి. త్రీ బిహెచ్కే కావాలంటే ఓన్లీ వెస్ట్ ఫేసింగ్లోనే ఉన్నాయి. ఇది గమనించండి. ఫర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి ఫైవ్ ఫైవ్ థౌజండ్ పడుతుందండి. Five thousand per square feet. మనకి ఇక్కడ మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి నియర్ బైలో ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి ప్రజెంట్ ఇవి ఈ ఏరియా మనం ఏదైతే ఈ ఫ్లాట్ చూపించాం ఇవి రిజిస్ట్రేషన్ కావు ప్రజెంట్. ఇది మనకు ఓన్లీ ప్రజెంట్ పెండింగ్ రిజిస్ట్రేషన్ లేదా నోటరీ మీద అగ్రిమెంట్ మీద ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మనకి రిజిస్ట్రేషన్ కావు, లోన్స్ కూడా కష్టం రావటం. ఎందుకంటే మనకి ఈ ఏరియాలో రీ ఇది మనకి two years two year two and half years back ఈ రిజిస్ట్రేషన్ అనేది ఆపేశారు. ఇది మనకి ఏదైతే అయ్యప్ప సొసైటీ ఉందో ఆ సర్వే నెంబర్లో వస్తుంది. ఈ సర్వే నెంబర్ ప్రజెంట్ రిజిస్ట్రేషన్ అనేది ఆపేశారు. మీకు రిజిస్ట్రేషన్ ఉంటే ఆల్మోస్ట్ ఇక్కడ సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ అబోవ్ ఉంటుంది ఫర్ స్క్వేర్ ఫీటు. మనకు అది లేదు కాబట్టి మీకు అది ఇంట్రెస్ట్ ఉండి దీనికి ఓకే అని అనుకున్న వాళ్ళు ఈ ప్రాజ ఈ ప్రాపర్టీ గురించి నాకు కాల్ చేయండి, విజిట్ ప్లాన్ చేసుకోండి. ఓకే, మీరు విజిటింగ్ టైమింగ్స్ అనేది కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇక్కడగా ఇది కాకుండా ఎక్కడ ఏ ప్రాపర్టీ కావాలన్నా చెప్పాను కదా, దాని గురించి కూడా నాకు ఫోన్ చేయొచ్చు. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. మళ్ళీ చెప్తున్నా, మనకి ఇది ఇప్పుడు త్రీ బిహెచ్కే, ఇది వచ్చేసి sixteen hundred S F T west facing ఉంటుంది. Okay, for S F T five thousand చెప్తున్నారు. East facing two B H K two ఉంటాయి. ఫర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి అది మనకి five thousand eleven fifty S F T size ఉంటుంది అది. ఓకే, మనకి దీనికి lift, car parking, generator, power bank అన్నీ మనకి బోర్ వాటర్, మంజూర్ వాటర్ ఏదైతే స్టాండ్ లోన్లో ఎమ్యూనిటీస్ ఏదైతే ఉంటాయో యాజ్ టీజ్గా అదే ఎమ్యూనిటీస్ ఉంటాయి. ఇది గమనించండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.